హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మా ఊళ్ళో అయితే మొన్న పడి పడని వర్షాలతోటి వర్షం పడుతూ ఉన్నిందా, సడన్గా ఒకరోజు ఫుల్గా వర్షం అయితే పడిందండి. కంటిన్యూస్గా అంటే దగ్గర దగ్గర వర్షం పడుతూ ఆగిపోతూ అలా 3-4 రోజులు గడిచింది. ఒకరోజు అయితే కొంచెం భారీగానే వర్షం అయితే పడింది. తుఫాన్ అని అయితే అంటున్నారు, మరి ఎన్ని రోజులో తెలీదు. ఈ వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని చెప్పనైతే అనుకున్నాము. వర్షం రానంత వరకు రాలేదేంటి రాలేదేంటి అని బాగా ఎదురు చూస్తాము. వచ్చిన తర్వాత అయ్య బాబోయ్ ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయిరా బాబు అని అనుకుంటూ ఉంటాము. ఎందుకంటే మనకి బట్టలు ఆరవు, మెయిన్ మన ఆడవాళ్ళకి ఇంట్లోనే ఉంటారు అందరూను. వాళ్ళకి ఏదో ఒకటి వండి పెట్టాలి, వేడిగా చేసి పెట్టాలి, బజ్జీలు చేస్తావా పునుగులు చేస్తావా అని అడుగుతూ ఉంటారు అని మామూలుగా ఉన్న పనికే ఇంకా పని ఎక్కువైపోతుందా అన్న ఆలోచన. ఇది నాకేనా మన ఆడవాళ్ళందరికీ ఉంటుందా అని అయితే నాకు తెలీదు. మొత్తం మీద అయితే ఫుల్ వర్షం అయితే పడుతుందండి. ఇంకా ఉదయాన్నే ఏ పని ఆగినా ఆగకపోయినా మా పంతులు గారి పని అయితే అస్సలు ఆగదు కదండి. ఇంకా వర్షం పడినా కూడా ఒక అరగంట అటు ఇటు ఆలస్యమైనా సరే గుడికైతే ఖచ్చితంగా వెళ్ళి వస్తారు. దేవుడి పూజ అనేది ఆపుకోలేం కదా మనం, అందుకని చెప్పి ఇంకా ఈయనైతే మొత్తం ఫుల్ ప్యాకప్ అనమాట. ఇంకా రైన్ కోట్ వేసుకొని పంచ మీద పంచ కట్టుకొని మొత్తం మీద కేర్గా జాగ్రత్తగా వెళ్ళేసి వస్తారనమాట. ఎందుకంటే ఇప్పటికే ఒకటి 2-3 సార్లు బండి మీద నుంచి కొంచెం స్కిడ్ అయిందనమాట. అందుకు కొంచెం జాగ్రత్తగా స్లోగానే వెళ్తారు. ఇలా వర్షాలు పడ్డప్పుడు వెలుతురు వచ్చిన తర్వాత నెమ్మదిగానే వెళ్తూ వస్తున్నారు. ఇంక ఈరోజు జీవన్ కూడా వెళ్తాను అని చెప్పనని ఇద్దరు అయితే బయలుదేరారండి. స్కూల్ లేదు కదా అని చెప్పనని ఇంక ఇద్దరు వెళ్తున్నారు. లేట్ అయింది కదా పైగాను, కాస్త పిల్లలు వెళ్తే ఏంటంటే పని కూడా తొందరగా అయిపోతుంది. మా వారికి ఏంటంటే పూజ లేట్ అయితే కంగారు వచ్చేస్తుందండి. రోజు పొద్దున్నే చేసేస్తాను దేవుడికి అభిషేకము, ఇవాళ ఇంత లేట్ అయిపోయింది ఇంత లేట్ అయిపోయింది అని కంగారు పడుతూ ఉంటారు. ఇంకా అందుకు పిల్లల్ని తీసుకెళ్తారనమాట, కాస్త సహాయంగానూ ఉంటుంది. పైగా స్కూల్ లేదు కాబట్టి అవకాశం ఉంది కదా అని చెప్పి ఇంకా తీసుకెళ్తారు. సరే మొత్తం మీద అయితే ఇంకా వీళ్ళు గుడికైతే బయలుదేరుతున్నారండి ఉదయాన్నే. వర్షం మాత్రం తగ్గుతుంది పడుతుంది. ఇంకా నేను కూడా ఏదో ఒకటి టిఫిన్ అయితే చెయ్యాలి కదా మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు అని చెప్పి నేను కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కాకపోతే నిజం చెప్పాలంటే నాకైతే లిటరలీ బాడీ పెయిన్స్ ఉన్నాయి బాగా. కానీ ఏం చేయాలి, ఏదో ఒకటైతే తినడానికి వంట చేయాలి కదా ఇంట్లో. నాకు బాగోలేదని చెప్పి పడుకున్నానంటే అస్సలు కుదరదు. బయట నుంచి తెచ్చుకొని తిందామా అంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్కి వర్షాలకి బయట నుంచి తెచ్చుకొని తింటే అమ్మో వద్దులే ఎందుకు వచ్చిన గొడవ అని అయితే అనిపిస్తుంది. సరే ఇంట్లోనే నెమ్మదిగా ఏదో ఒకటి చేద్దాము, హడావిడైతే లేదు కదా అని చెప్పనైతే మొదలు పెట్టాను. కానీ నిజం చెప్పాలంటే నేను అస్సలు చేయలేకపోయానండి. అసలు ఎందుకు చేస్తున్నానా అనే ఫీలింగ్ నాకు వచ్చేసింది, అంత బాధ వేసేసింది. కాకపోతే రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా వీడియోని అయితే చూడండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
పచ్చి కొబ్బరి ముక్కలు, వేయించిన పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ జార్లో పచ్చడి అయితే చేసేసానండి. పల్లీలు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, జీలకర్ర, ఉప్పు వేసి గ్రైండ్ చేసేసాను. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి పెసరపప్పు, బియ్యము, కొంచెం మెంతులు వేసి నానబెట్టాను పెసరట్టు కోసం అని చెప్పనని. అందులో కొద్దిగా అల్లం ముక్క, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి పిండి అయితే గ్రైండ్ చేస్తున్నాను. ఇది మనం పెసలతో చేసుకుంటాము ఎక్కువగా. నేను పెసలు లేనప్పుడు ఈ విధంగా పెసరపప్పుతో కూడా చేసేస్తూ ఉంటాను. పెసలు ఏంటంటే పొట్టుపప్పు కాబట్టి తింటే మంచి బలం వస్తుంది, మనకి ఆరోగ్యానికి మంచిది అని చెప్పి పొట్టు పెసరపప్పుతో మనం పెసలు వేసుకుంటూ ఉంటాము. నేను ఇంకా అప్పుడప్పుడు ఇంకా పెసరట్టు చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా పెసరపప్పుతో కూడా చేసేస్తూ ఉంటానండి. అందులో పైగా కొద్దిగా మెంతులు వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మా కృష్ణ అల్లు అర్జున్ని ఇమిటేట్ చేస్తున్నాడు. పిల్లలిద్దరికీ అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం అండి. పుష్ప 2 కోసం చాలా వెయిట్ చేస్తున్నారు ఇద్దరూను. ఇంకా తర్వాత వచ్చేసి నేనేమో పెసరట్టుకి ఉల్లిపాయ కూడా వేస్తే బాగుంటుందని కట్ చేస్తుంటే వాడేమో అటొచ్చి ఇటొచ్చి అల్లు అర్జున్ ఇమిటేట్ చేస్తూ అదేదో సినిమాలో శృతి హాసన్ హీరోయిన్ జులాయి అనుకుంటాను, ఆహా జులాయి కాదండి, రేసు గుర్రం అనుకుంటా. ఆ సినిమాలో ఏదో తింటూ అబ్బా బాలేదు అని అంటారు కదా, ఆ డైలాగ్ని ఇమిటేట్ చేస్తూ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మార్చేస్తూ ఏదో కాసేపు కామెడీ చేస్తున్నాడు. కాస్త పెద్ద పిల్లలు అయ్యారు కదా, కెమెరా ఉంది అని చూడంగానే మళ్ళీ పక్కకు వెళ్ళిపోతున్నారండి. కొంచెం చాలా ఆటలు అల్లరి చేస్తూ ఉంటారు. కొంచెం కెమెరా ఉంది అనగానే ఆపేస్తూ ఉంటారు అలాంటివన్నీ చేయడానికి. జీవన్ కూడా అంతే, మామూలుగా అయితే చాలా కబుర్లు చెప్పి అల్లరి చేస్తారు. కెమెరా ఆన్ చేసిన వెంటనే చాలా బుద్ధిమంతుడిలాగా, రాముడు మంచి బాలుడులాగా కూర్చుంటారు. ఏంటర్రా ఎందుకలా అంటే, అమ్మ మా ఫ్రెండ్స్ అందరూ కూడా చూస్తున్నారమ్మా అని చెప్పనైతే అంటారు. సరే పోనీలే, వాళ్ళని ఎందుకు ఎక్కువగా ఇబ్బంది పెట్టడం అని చెప్పి నేను వాళ్ళని ఏమి ఇది చెయ్యను. ఇంకా పచ్చడికైతే పోపు కూడా వేసేసానండి. వేసేసి పిండి అయితే రుబ్బేశాను కదా, అందులో జీలకర్ర వేసి కొద్దిగా ఉప్పు వేసి కలిపి పెట్టేశాను. ఇంకా మా వారైతే గుడికి వెళ్ళి వచ్చేసేస్తారా, రాగానే ఇంక ఇద్దరు ఆకలి అని చెప్పి వస్తారు. ఇంకా రెడీగా చేసి పెట్టుకుంటే వాళ్ళు రాగానే బ్రేక్ఫాస్ట్కి వేసేసేయచ్చు అని చెప్పి ఇంకా ఉప్మాకి, పెసరట్టుకి ఉప్మా కాంబినేషన్ బాగుంటుంది కదా, పిల్లలకి అసలు ఇలా చేసి పెట్టి చాలా కాలం అయ్యింది. పాపం వాళ్ళు కూడా ఈ మధ్య గత 2 మంత్స్ నుంచి నాకు హెల్త్ బాగోలేదని చెప్పి ఏదో నేను చేస్తున్నాను, వాళ్ళు అడ్జస్ట్ అయిపోయి తింటున్నారు, ఏమీ అడగట్లేదు. ఇంకా అందుకు సరే ఇవాళ ఎలాగైనా కాస్త చేద్దాము అని చెప్పి, పైగా వాతావరణం కూడా చల్ల చల్లగా ఉన్నప్పుడు పిల్లలు కూడా ఇలాంటివి అడుగుతారు మామూలుగా అయితే. ఇప్పుడు నేను ఇలా ఉన్నానని చెప్పి వాళ్ళు అడగడం కూడా మానేశారు. ఇంకా నాకే అనిపించింది, ఛీ ఎంతసేపు పని, నేను చేయాలనుకుంటే అరగంట కూడా పట్టదు అసలు నాకు, చేసేద్దాము అని చెప్పి లైట్గా ఉప్మా కూడా చేశాను. జస్ట్ ఆవాలు జీలకర్ర వేసి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేయించేసి నీళ్లు ఎక్కువగా పోసి రవ్వ వేసి ఉడికిచ్చేసానండి. ఉప్పు వేసి బొంబాయి రవ్వ వేసి. ఇంకా నేను ఈ ఉప్మాలో పప్పులు అవి ఏమీ వెయ్యను, జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసి ఉప్మా పల్చగా ఉప్మా అయితే చేసి పెట్టేశాను. ఈలోపు మా వారు జీవను వచ్చేసారు. ఇంకా వాళ్ళ ముగ్గురికి బ్రేక్ఫాస్ట్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. పెసరట్టు ఫస్ట్ పెనం మీద అట్టు వేసేసి, అట్టు వేసిన తర్వాత ఈ ఉప్మాని అంటే సిమ్లోనే వేయాలండి. సో స్టవ్ని సిమ్లో పెట్టి ఫస్ట్ అట్టు అయితే వేసాను. వేసిన తర్వాత పైన కూడా పిండి అనేది కొంచెము ఉడికినట్టుగా అవుతుంది కదా, అప్పుడు దాని మీద కొద్దిగా ఉప్మా అయితే వేసి దోశ మొత్తం మీద స్ప్రెడ్ చేసేసి పైనుంచి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి దోశ అయితే కాల్చేసాను. ఇలా మనం ఫోల్డ్ చేసినప్పుడు ఆ ఉప్మా ఆవిరికి అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ కూడా మగ్గిపోతుంది. ఇది ఉల్లిపాయ క్యారెట్ ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని అనుకుంటారు. నేనేమంటానంటే మనం వేసిన ఉప్మాలో పెసరట్టులో పచ్చిమిరపకాయలు, ఒకవేళ పచ్చళ్ళలో ఉండే పచ్చిమిరపకాయలు, అల్లం పచ్చడి, కొబ్బరి పచ్చడి రెండు చేశాను కదా, కొంచెం ఏమన్నా కారం ఎక్కువగా అనిపిస్తే ఈ క్యారెట్ ఉల్లిపాయ అనేది తీయగా ఉండడం వల్ల కొంచెం ఆ కారంకి ఈ తీపికి టేస్ట్ అనేది బాగుంటుంది మనం తింటూ ఉంటే. అందుకు ఈ విధంగా పెసరట్టులో ఉల్లిపాయ క్యారెట్ వేసామంటే మనం ఆ స్వీట్నెస్ అనేది వస్తుంది, తినేటప్పుడు బాగుంటుందండి. ఇంకా ఫస్ట్ దోశ వేసినప్పుడు సిమ్లో పెట్టి కాస్త కాగిన తర్వాత పైన ఉప్మా వేసి, తర్వాత పైనుంచి ఉల్లిపాయ క్యారెట్ వేసి తర్వాత హైలో పెట్టేస్తాను. అప్పుడు ఏంటంటే దోశ మెత్తగా ఉంటుంది, చుట్టూతా కూడా క్రిస్పీగా కాలుతుంది బాగా దోశ. ఈ విధంగా ఫస్ట్ ఉప్మా వేసిన దోశలు అయితే వేసి ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఉప్మా వద్దు మాకు, ప్లెయిన్గా వేసిమ్మన్నారు. నిజం చెప్పాలంటే ఈ విధంగా ఉప్మా పెసరట్టు ఒక్కటి తిన్నామంటే చాలండి, హెవీగా అయిపోతుంది హోటల్లోదైతే. ఇంక ఇంట్లో మనం వేసుకున్న దోశలు అయితే కొంచెం చిన్న సైజుగా వస్తాయి కాబట్టి మహా అయితే రెండు తింటామేమో, అంతకన్నా అయితే తినలేము. మొత్తం మీద వాళ్ళ ముగ్గురికి ఫస్ట్ అయితే వేసి ఇచ్చేసాను, తినేశారు వాళ్ళు. ఇంకా నా టర్న్ వచ్చే వరకు క్యారెట్ అయిపోయింది. ఇక జస్ట్ ఒక్క దోశ మాత్రమే మిగిలింది, క్యారెట్ వేసిన దోశ. ఇంకా మళ్ళీ క్యారెట్ తురిమి ఏం వేసుకుంటాంలే అని చెప్పనని ఇంకా జస్ట్ ఉల్లిపాయలతో అయితే వేసేసుకున్నానండి నేను రెండు అట్లు. ఇంకా ఈ క్యారెట్ దోశ పెనం వేడిగా ఉంది కదా, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒకసారి దాని మీద పెట్టేస్తే కొంచెమన్నా వేడిగా ఉంటుంది, తినొచ్చు అని చెప్పనని దాని మీద పెట్టాను. నాకేమో వేడి వేడిగా వేసుకొని తినడం ఇష్టం నాకు, కానీ ఎప్పుడూ అలా కుదరదులేండి. ఇంకా ఉప్మా విషయానికి వస్తే ఒకసారి ఆ ఉప్మా కూడా చూడండి, మన టర్న్ వచ్చే వరకు అన్నీ చల్లారిపోయి <laughs> ఎలా అయిపోతుందంటే వేసి ఏదో తిన్నాంలే ఒక అట్టో రెండు అట్టో తినేళ్తే ఇంకా నెక్స్ట్ పని ఏదో చూసుకుంటే చాలు అని అనిపిస్తుంది కదా. పైగా చెప్పాను కదా నాకు అస్సలు ఓపికగా లేదు, నిజంగా గట్టిగా ఏడవాలి అనేంత బాధగా అయితే ఉనింది, కానీ ఏం చేయలేను కదా. ఇంకా వాళ్ళందరూ తినేసిన తర్వాత నేను కూడా ఇంకా ఉప్మా కూడా గట్టిపడిపోయింది. ఇంకా పక్కగా ఉప్మా పెట్టేసుకొని పచ్చడితో పాటు ఉప్మా కూడా నంచుకొని పెసరట్టు అయితే తినేసానండి. ఎందుకు అలాగా వేసిన వెంటనే నువ్వు తినొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, తినేయచ్చండి. కానీ పిల్లల కోసం అంత ఇష్టంగా చేసినప్పుడు ముందు వాళ్ళు తిన్నారనుకోండి, నాకు అదే కడుపు నిండిపోతుంది. ఇంకా వాళ్ళ ముగ్గురికి చక్కగా ఉప్మా పెసరట్టు అయితే వేసిచ్చాను. ఫైనల్గా ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టుకున్నానండి తిందామని చెప్పి. ఇలా కూడా తింటారు చాలామంది, ఉప్మాని పక్కన పెట్టుకొని నంచుకొని తింటారు. ఇంకా నేనైతే ఆ స్టైల్లో తింటున్నాను. ఇంకా మా చిన్నవాడు తగ్గేదే లేదంటున్నాడు. ఇంకా వాళ్ళు ముగ్గురు ఏదో సీరియస్ డిస్కషన్లో ఉన్నారు. సరే, మొత్తం మీద అయితే ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సింపుల్గా ఉప్మా పెసరట్టుతో అయితే కంప్లీట్ అయిపోయిందండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.